ఈరోజు మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇకపోతే వీడియోలోకి పోదామా friends? Please subscribe Akshitha cooking YouTube channel. ముందుగా అయితే గరం గరం నీళ్ళలో అయితే మిల్ మేకరు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అట్లా ఉడికించుకున్న మిల్ మేకర్ని పక్కకు పెట్టి ఒక వేరే గిన్నెలో ఆయిల్ అయితే కావాల్సినంత తగినంత వేసుకుని, ఆ తర్వాత మసాలా ఇలాచి, లవంగ, పట్టా, సాజీరా నాలుగు నాలుగు దినుసులు వేసుకొని, దాని తర్వాత కావాల్సినన్ని ఉల్లిగడ్డలు వేసిన తర్వాత కావాల్సినన్ని పచ్చిమిరపకాయలతో పాటుగా కొద్దిగంత అల్లం పేస్ట్ వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు తగినంత వేసుకొని కాసేపు వేగనీయండి. అలా వేగిన తర్వాత మంచిగా కలుపుకొని, నీట్గా కలుపుకొని ఒక 10 నిమిషాలకి టమాటా నేనైతే 2 కిలోలు వాడుతున్నాను. ఇది వచ్చేసి 150 మందికి మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాం మేము. మీరు కేజీ చేస్తే తగినంత అయితే వేసుకోండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలకి కారం, టమాటా బాగా మగ్గాలి. మగ్గాలంటే పైన తోలు వస్తుంది కదా, అంతగానో మగ్గాలి టమాటా. అలా వచ్చినప్పుడు వేసుకుంటే తగినంత కారము, ధనియాల పొడి, దాంతోపాటు కొద్దిగంత గరం మసాలా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకొని, ఆ తర్వాత జీడిపప్పు, పుచ్చపప్పు, గసాల పేస్ట్ వేసుకొని ఒక 10 నిమిషాల దాకా బాగా మగ్గనియాలి. అది బాగా మగ్గిన తర్వాత మనం ముందే ఉడకబెట్టుకున్న మిల్ మేకర్ అయితే ఉంటుంది కదా, వేడి నీళ్ళలోకి వెళ్ళి తీసేసి మిల్ మేకర్ వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా బాగా ఉడకనియండి. మరీ హై ఫ్లేమ్ కదా, స్లో మీడియం ఫ్లేమ్లో అయితే మాత్రం ఉడికించండి, బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching this video.